తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన వారిని వెంటనే శిక్షించాలని నిరసన వ్యక్తం చేసిన హైందవ సంఘాల ఐక్యవేదిక సోమవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర ఆలయం నుండి ఇందిరా పార్క్ చౌరస్తా మీదుగా అంబేద్కర్ చౌరస్తా వరకు దేవాలయాల JAC, హైందవ సోదరులు, హైందవ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ చౌరస్తా వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్లో సిఐ సైదాకు ఫిర్యాదు పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పురోహితులు దేశపతి రాజశేఖర శర్మ, శేషం శ్రీనివాసాచార్యులు, వెంకటేశ్వర ఆలయం చైర్మన్ బుక్కా రమేష్ మాట్లాడుతూ హిందువులు ఎంతో పవిత్రంగా భావించే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూ అపవిత్రం చేసిన వారిని వెంటనే శిక్షించాలని కోరుతూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయటం జరిగిందని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, తిరుమల తిరుపతి లడ్డూ అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
రకరకాల అపవిత్రమైనటువంటి వస్తువులను చేర్చి స్వామివారికి నివేదన చేసినారనే విషయాన్ని మీడియా ద్వారా, పత్రిక ద్వారా తెలిసి మన మనసులన్నీ బాగా బాధ కలిగినాయి. ఎందుకంటే అత్యంత పరమ పవిత్రంగా చూసుకోవాల్సినటువంటి ప్రసాదంలో ఇటువంటి జరగడం అందరికీ బాధాకరం. కాబట్టి స్వామివారు ఇవాళ మీడియా రూపంలో, ఎందుకంటే స్వామి అన్ని రూపాల్లో ఉంటాడు, ఆయన ఈ రూపం ఆ రూపం లేదు. ఇందుగడందు లేడం సందేహం పోలదు, చక్రి సర్వోపగతుండు. ఆ నారాయణమూర్తి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మీడియా రూపంలో మనందరికీ తెలిపినారు. ఇవాళ దీన్ని అరికట్టాలనే ప్రయత్నం మానవ ప్రయత్నంగా, దైవంగా ఏం చేయాలనో ఆయన చేస్తాడు, కానీ మానవ ప్రయత్నంగా మనమంతా దాన్ని నిరసనగా శాంతియుతంగా ఎవరిని శిక్షించమని పరమాత్మను కోరడం లేదు. ఎందుకంటే అందరూ సర్వే జనాః సుఖినో భవంతు అని. మేము ఎన్నోసార్లు ఇక్కడ విజయదశమి రోజు ఆయుధ పూజ చేస్తే నేను వాళ్ళందరికీ అదే చెప్తాను, రక్షక భటులకు, అయ్యా దీన్ని పూజ చేయడం అంటే దీన్ని వినియోగించమని కాదు, వీటి పని లేకుండా శాంతి స్థాపన జరిగేటువంటి అనుగ్రహం ఇవ్వాలి అని ఆ కాళికా అమ్మవారిని కోరుకోవాలి. అలాగే పరమాత్మ కూడా వాళ్ళ మనసులో దుష్టభావాన్ని శిక్షించాలి, దుష్టభావాన్ని తొలగింపజేయాలి. తద్వారా సమసమాజ స్థాపన ఎవరికి, ఏ మనస్సుకి, ఏ జీవికి కూడా.
30 సంవత్సరంలో లడ్డు ప్రసాదాన్ని ఆ రోజు ఉన్నటువంటి రాజులు దాన్ని మహాప్రసాదంగా, ఆ ప్రసాదాన్ని తింటూనే ప్రపంచంలో ఎక్కడ ఏ ప్రసాదం తినగినటువంటి సువాసన రానటువంటి ప్రసాదాన్ని తయారు చేసినారు. కానీ వారు ఎన్నడూ కూడా స్వామివారిని తాకడం కానీ ముట్టుకోవడం కానీ ఆ సమయంలో వారు చేయలేదు. ఆనాడు లడ్డు బూంది మాత్రమే ఇచ్చేవారు, దానితోటుగా వడ ఇచ్చేవారు. దీనికి విశేషంగా నెయ్యిని ఇచ్చి లడ్డు ప్రసాదాన్ని విశేషంగా అన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి ఆ ప్రసాదంలో ఈరోజు ఇలా జరగడానికి అన్య మతస్థులు అందులో వేయవలసిన పదార్థాలన్నీ కూడా చెడు పదార్థాలు వేసి స్వామివారికి నివేదన చేసి గత 4-5 సంవత్సరాలుగా మనకు తెలియకుండానే లడ్డు ప్రసాదాన్ని మనము భుజించడం జరిగింది. ఇప్పుడు ఆ స్వామివారు మన హైందవ సోదరుల కనువిప్పు చేసినాడు. ఓ హిందువు మేలుకోండి, సనాతన ధర్మాన్ని మీరు కాపాడుండి అని మనకు మేలుకొలుపు చేసినాడు. తన వంతుగా మొన్నటికి మొన్న వరద ప్రమాదాలు మనం కళ్ళ ముందర చూసినాము. వారికి ఉన్నటువంటి ఆ ప్రభుత్వాలు కూడా వాళ్లకు తెలియకుండానే ఆ ప్రభుత్వం కూడా ఓడిపోవడము ఇటువంటి కూడా అవి చేసినాము. వాళ్లకు చిన్నగా సభ చూపించినాడు ఆ వెంకటేశ్వర స్వామి వారు. ఇంకా విపత్తులు ఏం జరుగుతాయో ఇటువంటి చేసిన వారికి ఎంతో శిక్ష వేస్తారు.
కొందరు కావాలని హిందూ మనోభావాలు దెబ్బతీయాలనే ఉద్దేశపూర్వకంగా ఎవరైతే చేసిరో వారందరినీ శిక్షించాలని మా హిందువుల తరపున మేము కోరుతున్నాం. ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలనుకుంటే ఒకటే దీనికి మార్గం, మన సనాతన బోర్డు సెంట్రల్లో స్టేట్లో సనాతన బోర్డు ఏర్పాటు చేసి దాని ద్వారా ధార్మిక కార్యక్రమాలు, గుళ్ళు, దానికి సంబంధించిన కార్యాచరణ జరగాలని మేమందరం హిందువుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.